అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్దాం. మనం చివటం అమ్మవారి సందేశాలు చెప్పుకుంటున్నాం. ఆవిడ గొప్ప అవధూత, సామాన్యురాలు కాదు. అపారమైన జ్ఞానం, శక్తులు సంపాదించుకున్న ఆవిడ. పైకి మటుకు పిచ్చావిడలా కనిపిస్తారు. వాళ్ళు అందరికీ అర్థం కారు. వాళ్ళ గొప్పతనాన్ని ప్రదర్శించరు, కనిపించరు. వాళ్ళ లక్షణం అది. అంచేత ఆవిడ బాగా తక్కువ మాట్లాడతారు. ఆ మాట్లాడినప్పుడు చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు ఆ శిష్యుల్లో కొంతమంది సేకరించి మరి వాటిని అందరికీ తెలియపరచడం జరిగింది. వాటి గురించే మనం వివరించుకుంటున్నాం. ఈరోజు ఇంకొక విషయం మీద ఆవిడ చెప్పిన తెలుసుకుందాం. ముఖ్యంగా ఆవిడ చెప్పిన విషయాలన్నీ కూడా ధ్యానం గురించే. ధ్యానం చేయమనే, ధ్యానం యొక్క గొప్పతనం చెప్పడం జరిగింది ఆవిడ. ఈరోజు ఒక పాయింట్ మనం చర్చించుకుందాం. ఆవిడ ఏమన్నారంటే, తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పలు. తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పలు. ఊరికే అచ్చేసేసాము ఇచ్చేసాము అని చెప్పి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఆ పని చేసి ఈ పని చేసి చెయ్యకూడని చేసి కష్టాలు తెచ్చుకుంటూ నానా తిప్పలు పడతారు. ఊరికే తిరగడం వల్ల తిప్పలు తప్ప ఇంకేముండవు. ఇది అర్థం కావట్లే. ఆవిడేమన్నారంటే, కూర్చుంటే కుప్పలు, కుప్పల కుప్పల లాభాలు ఫలితాలు వస్తాయి. కూర్చోవడం అంటే ఏదో కుర్చీయో సోఫా వేసుకుని అందులో కూర్చోవడం కాదు.
ధ్యానంలో కూర్చోవడం. ఖాళీ దొరికితే చాలు. ఆ ఖాళీ సమయాన్ని ధ్యానానికి ఉపయోగించుకోవాలి. కూర్చుని శ్వాస మీద ధ్యాస ఉంచాలి. అప్పుడు పొందని లాభం అంటూ ఉండదు. కుప్పలు కుప్పలు. పత్రిగారు చెప్తారు, ధ్యానం చేస్తే 1,00,000 లాభాలు, ధ్యానం చెయ్యకపోతే 1,00,000 నష్టాలని. ఆయన ఆ మెసేజ్ ఇచ్చినప్పుడు నాకు కొంచెం డౌట్ వచ్చింది, లక్షల మీద ఎక్కడ ఉంటాయండి అని చెప్పి. సహజంగా మన వాళ్ళు ప్యాంప్లెట్లు వేయించినప్పుడు ఏదో 10 15 లాభాలు రాస్తారు. అయ్యే లాభాలు అనుకుంటాం. ఆ లాభాలకు ఆకర్షింపబడే ఈ ధ్యాన మార్గంలోకి చాలామంది వస్తున్నారు. అవి కొన్నే, కానీ చెప్పాలంటే ఎన్ని వందలు ఉన్నాయో, వేలు ఉన్నాయో, లక్షలు ఉన్నాయో లాభాలు. అది నాకు ధ్యానం చేసే కొద్దీ, ఈ మార్గంలో కొనసాగే కొద్దీ బాగా అర్థమైంది. కరెక్టే పత్రి గారు చెప్పిందని. నేను ఈ పుస్తకాలు రాయడం మొదలెట్టినప్పటి నుంచి ఏం చేసేవాడిని అంటే, ముందు పత్రిక పరిచయమైన తర్వాత జేబులో నోటు బుక్కు, పెన్ను ఉండేది, చిన్నది పాకెట్ నోట్బుక్. ఎక్కడ ఆయన సందేశం చెప్పినా, ఏ ఊరు వెళ్ళి ఆయన ఉపన్యాసం విన్నా నేనేం చేసేవాడినంటే అందులో రాసుకునేవాడిని ఆ చిన్న పుస్తకంలో.
అలాంటి ఇంచుమించు 100 పుస్తకాలు పైనే ఉన్నాయండి. వాటిని కట్టలు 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 ఒక చోట పెట్టాను కూడా. ఒక 40, 50, 60 పుస్తకాలు అయిన తర్వాత నాకు ఆ పుస్తకాలు రాసిన తర్వాత అనిపించి అప్పుడు ఆ పుస్తకాలు ఓపెన్ చేసి దాంట్లోంచి పాయింట్లు వేరే ఒక డైరీలో రాసుకున్నాను. ఆ పుస్తకాల నుంచి ఆ ఒక్కొక్క పాయింట్ తీసి దాంతో ఒక్కొక్క సబ్జెక్ట్ కింద రాశాను అనమాట. అంటే ఒక్కొక్క పాయింట్ ఒక్కో లాభం, మనం పొందే లాభం, ధ్యానం చేస్తే పొందే లాభం. అలా స్టార్ట్ చేశాను నేను పుస్తకాలు రాయడం. అందుకే మొదట్లో నేను రాసిన పుస్తకాల్లో మీరు గమనించినట్లయితే ఒక పేజీ 2 పేజీలు మించి టాపిక్ ఉండదు. మీరు చూసుకోండి, జీవిశాస్త్రం, జీవిశాస్త్రం 2, మరి జీవి సూక్ష్మాలు, జీవి సత్యాలు, ఇలాంటివన్నీ మీరు ఆ పుస్తకాలు చదివితే పేజీ 2 పేజీలు ఉంటుంది. అన్నీ లాభాలే. మరి అలా ఇంకా రాస్తూనే ఉన్నాం. అంటే ఏం రాస్తాం? రాయడం అంటే ధ్యానం వల్ల లాభాలు. గొప్ప గొప్ప యోగులు చెప్పడం జరిగింది. సిద్ధులు, అవధూతలు, యోగీశ్వరులు, ఋషులు, ఇలా వీళ్ళు ఎంతోమంది ఎన్నో లాభాలు చెప్పారు. అంతేకాదు, మరి మనం సందేశాలు అని చెప్పి ఎంతోమంది యొక్క గొప్పవాళ్ళ యొక్క సందేశాలన్నీ కూడా ఉదహరించుకున్నాం. మనం వాళ్ళు ఇచ్చిన సందేశం ఒకటి తీసుకుని దాన్ని వివరించుకుంటున్నాం. అవన్నీ పుస్తకాలుగా కూడా తీసుకొస్తున్నాం.
అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన సందేశం ఇస్తున్నారు. ఎంతోమంది గొప్పవాళ్ళు ఉన్నారు. నిన్న నేను కామారెడ్డి వెళ్ళాను.
శబరిమల.
అక్కడ శబరిమాత ఆశ్రమం అని కామారెడ్డికి ఓ 10 కిలోమీటర్ దూరంలో ఉంది. అక్కడ పెట్టారు క్లాసు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఆవిడ రాసిన కొన్ని కొటేషన్స్ ఓ పుస్తకంలో ఇంచుమించు 300 పైచల్లో ఉన్నాయి. ఆ పుస్తకం నా చేతిలో పెట్టింది అనిత కామారెడ్డి. అందులో కూడా ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయి. అన్నీ లాభాలే, ధ్యానం చేస్తే వచ్చే లాభాలు. నేను ఇంకా అలా ఓ రమణ మహర్షి కానీ, సత్య సాయిబాబా కానీ, వివేకానంద కానీ, అలా ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు మనం తీసుకుంటే మరి అందరూ కూడా ఎన్నో, మనం మేడం బ్లావట్స్కీ అని ఇలా ఒక్కొక్కళ్ళ దాంట్లో చూస్తే కొల్లలుగా ఉన్నాయి. అన్నీ లాభాలే. అవి ఎలా వాస్తవ రూపంలోకి వస్తాయి మన జీవితంలో? ఎలా వస్తాయి అంటే ధ్యానం చేయడం వల్లేనండి. అది ఎవడైతే కూర్చుని ధ్యానం చేస్తాడో మరి అటువంటి లాభాలు పొందరా? పొందకుండా ఉంటారా? అదే చెప్తున్నారు అమ్మవారు, చివటం అమ్మవారు. ఎందుకు తిరుగుతావు? ఎందుకు తిరిగేవు అంటే చేయకూడని పనులు చేస్తావు, మాట్లాడకూడని మాటలు మాట్లాడతావు. అవన్నీ కర్మలై నిన్ను ఈ జనన మరణ చక్రంలో బంధిస్తుంది, నీ జన్మలు పెంచుతుంది. ఎందుకు అలాగా? హాయిగా కూర్చో.
ఎన్ని లాభాలు పొందుతావు చూడు. ఆవిడ ఊరికే చెప్పడం కాదు, ఆచరించి చెప్పింది. ఈ ప్రపంచంలో మనంతట మనం కూర్చుందామన్నా మన చుట్టుపక్కల వాళ్ళు మనల్ని అలా ప్రశాంతంగా కూర్చొనివ్వరు. ఒక కుటుంబంలో ఉంటే కుటుంబంలో వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు. మీకు అందుకే చూడండి, భీమవరం ఎక్కువ మంది ఎందుకు వస్తారు అంటే ఇంట్లో ఇంత ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి. చేయొచ్చు, ఖాళీ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అవకాశం లేదు. ఖాళీ వీళ్ళకి దొరికింది కానీ మిగతా వాళ్ళకు కూర్చొనివ్వరే, ఏదో రకంగా ఇబ్బంది పెడతారు. అదే భీమవరం వస్తే ఇంకా మనల్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు లేరు, గంటలు గంటలు కూర్చోవచ్చు మనం. అందుకోసమే చాలామంది భీమవరం వస్తూ ఉంటారు. అది అంచేత ఇది చివట అమ్మవారు చెప్పినటువంటి గొప్ప సందేశం అండి. తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పల కుప్పల ఫలితాలు, లాభాలు, అనుభవాలు, ఎన్ని రకాలు అక్కడ. అంచేత అటువంటి వాళ్ళు ఇచ్చే సందేశాలు మనం అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎన్నో లాభాలు పొందుతామండి. పత్రి గారు కూడా చెప్తారు, ఎవరైనా ఊరికే ఇతరులతో మాట్లాడుతుంటే ఎందుకు అనవసరంగా మాట్లాడుతుంటావు అంటారు. నీ శక్తిని ఎందుకు వృధా చేసుకుంటావు? ఎక్కువ మాట్లాడితే నీ శక్తి నువ్వు కోల్పోతావు. నీకు ఇవ్వబడినటువంటి మంచి అవకాశం ఖాళీ దొరికింది, దాన్ని ఎందుకు వృధా చేస్తావు? కూర్చో, కూర్చుని హాయిగా ధ్యానంలో కూర్చో. అని చెప్తూ ఉంటారు పత్రి గారు.
ఆ రకంగా ఈ ఫోన్ తీసి మాట్లాడి, ఆ ఫోన్ తీసి మాట్లాడి తోసదు కదా. ఆ పనులు చేసే బదులు కూర్చో. అదే చెప్తారు పత్రి గారు. పోనీ నువ్వు పనులు చేసుకోవాలి, చేసుకో, సంపాదించుకోవాలి, సంపాదించుకో. ఊరికే కూర్చుంటే డబ్బులు ఎలా వస్తాయంటారు కొంతమంది. నిజంగా నేను గమనిస్తున్నాను, అవసరాలకు పరిమితమైన వాడికి ఇంత సంపాదించవలసిన పనే లేదు. అధర్మంగా సంపాదించవలసిన పనే లేదు. ఆశ ఉన్నవాడే అధర్మంగా సంపాదిస్తాడు. ఆశ లేకపోతే ధర్మంగానే సంపాదిస్తాడు. మీకు ఒకటేనండి, మీరు ధర్మంగా జీవించండి, అన్ని రకాలుగా మీకు అనుకూలం ఉంటుంది, ప్రకృతి సహకారం ఉంటుంది, చెయ్యవలసింది చేస్తారు, పొందవలసిన లాభాలన్నీ పొందుతూ ఉంటారు. అంచేత ఊరికే తిరగడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు, ఆలోచించడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు, మాట్లాడడం వల్ల ఏం ప్రయోజనం లేదు. అయిగో కూర్చో. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఎంతోమంది యోగులు, యోగీశ్వరులు, గొప్పవాళ్ళు, మహాత్ములు ఇలాంటి వాళ్ళ సందేశాలన్నీ చదువుతున్నాను. కానీ అవి చదువుతూ చివరికి వెళ్ళిన తర్వాత ఆలోచించేవాడు ఏమిటంటే, సరే ఇంత గొప్ప విషయాలు చెప్పారు, ఈ విషయాలు ఇప్పుడు మనం అంటే నేను అనుభవంలోకి తెచ్చుకోవాలంటే, వాస్తవ రూపంలోకి నా జీవితంలో రావాలి అంటే నేనేం చేయాలి? ఇన్ని విషయాలు చెప్పారు వాళ్ళు, నేనేం చేయాలి అని చెప్పి పుస్తకం అంతా తిరిగేసినా అవి ఏం కనపడవు. ఎంతో తిరిగేశారు. కానీ ఇంకా కొంతమంది ఏదో జపం చేసుకో, లేకపోతే పూజలు చేసుకో, లేకపోతే అది చేసుకో, ఇది చేసుకో, నామం చెప్పుకో, ఇలా ఇటువంటివి చెప్తున్నారు.
కానీ ఈ గొప్ప గొప్ప వాళ్ళు చెప్పేవన్నీ వాస్తవ రూపంలోకి రావాలి అంటే మన పత్రిగారు అద్భుతమైనటువంటి శ్వాస మీద ధ్యాస అనే సాధన మనకి ఇచ్చారు. దాని మీద నేను చాలా రీసెర్చే చేశాను. ఖచ్చితంగా ఈ శ్వాస మీద ధ్యాస అన్నది మనం తీవ్రాతి తీవ్రంగా మనం చేసినప్పుడు ఎవడు ఏ పుస్తకంలో ఏది చెప్పినా అవన్నీ ఈ శ్వాస మీద ధ్యాస ద్వారా అనుభవంలోకి తెచ్చుకోగలుగుతాం. అది ఎవరి నైపుణ్యాన్ని బట్టి వాళ్ళ స్థాయిలో వాళ్ళు చెప్తారు. కానీ అది వాస్తవ రూపం అన్నది ఇదే. మీరు చూడండి, రమణ మహర్షి గారు నువ్వెవరో తెలుసుకో అంటారు, విచారణ చేయి అంటారు. విచారణ వల్ల అది అనుభవంలోకి రాదండి. శ్వాస మీద ధ్యాస వల్ల మాత్రమే సాధన. అంటే అది సాధన ఇవ్వలా, పత్రిగారు మనకి సాధన కూడా ఇచ్చారు, సరైన సాధన ఇచ్చారు, శ్వాస మీద ధ్యాస ఇచ్చారు. మన అదృష్టం. అలాగే నేను రాధాస్వామి సత్సంగం పుస్తకాలు చదివాను, చాలా వండర్ఫుల్గా ఉంటాయి బుక్స్ అన్నీ కూడా. కానీ నామం అంటారు వాళ్ళు. ఇలా అంతెందుకంటే మీరు తులసి దళం పుస్తకం చదవండి, తులసి దళం 1. అందులో ప్రారంభంలోనే పత్రిగారు ఎన్ని సంస్థలు, గొప్ప గొప్ప సంస్థల దగ్గరికి వెళ్ళారు, అక్కడ అధ్యయనం చేశారు, అక్కడ పుస్తకాలన్నీ చూశారు. ఎందులో చూసినా సరైన సాధన లేదు. అదే చెప్పారు ఆయన. అన్ని చోట్లకి వెళ్ళినా వాళ్ళు చూస్తే పుస్తకాలు పుస్తకాలు చాలా ఉన్నాయి, అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది, కానీ సాధన లేదు. అందుకే నేను అక్కడ కూడా ఉండకుండా వచ్చేసేవాడిని అని చెప్పి మీరు ఒక్కసారి తులసిదళం 1 అనే బుక్ చూస్తే మీకు పత్రిక ఇచ్చినటువంటి వివరణ మీకు కనిపిస్తుంది. ఆయన అందులో రాయడమే కాదు, నేను కూడా అలా అధ్యయనం చేస్తే సరైన సాధన ఎక్కడ కనపడట్లేదు. తొందరగా ఫలితాలు రావాలి అంటే మనం విన్న వాటిని అనుభవంలోకి తెచ్చుకోవాలి, వాస్తవ రూపంలోకి తెచ్చుకోవాలి అంటే తొందరగా మనకి ఆ స్థితి రావాలి అంటే పత్రి గారు ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాసే మరి అన్నిటికంట చాలా సులువైన తేలికైన సాధన అన్నది అర్థమైంది. అంచేత గుర్తుపెట్టుకోండి, ఖాళీ దొరికినప్పుడల్లా శ్వాస మీద ధ్యాస ఉంచడమే. 5 నిమిషాలు వస్తే 5, 10 నిమిషాలు వస్తే 10 నిమిషాలు, అరగంట ఉంటే అరగంట. పత్రి గారు చెప్తారు కదా, బస్సులో ప్రయాణం చేస్తున్నావు, ఓ గంట ప్రయాణం లేకపోతే అరగంట ప్రయాణం ఎందుకు, హాయిగా నీ దారి నువ్వు కళ్ళు మూసుకో, శ్వాస మీద ధ్యాస పెట్టు అంటారు. రైల్వే స్టేషన్ వెళ్తావు, ఓ గంట లేట్ అయింది, హాయిగా కళ్ళు మూసుకో అంటారు. అలా ఎందుకు వేస్ట్ చేస్తావు, చక్కగా కూర్చో అంటారు. అది ఆ పని చేసినప్పుడే మనం గొప్పగా ఎదగలుగుతాం. ఇప్పుడు మా మేడము ఈ స్థాయికి వచ్చింది అంటే నేను అబ్జర్వ్ చేశాను ఆవిడ. ఆవిడ ఖాళీ దొరికితే కూర్చునేదండి. కొన్ని సంవత్సరాలే కూర్చుంది. నేను ఆలోచిస్తే నాకు అర్థమైంది, ఏంటి ఈవిడ ఏమీ తెలియని ఆవిడ ఇంతలా ఎలా ఎదిగింది, ఈవిడ ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి సంపాదించింది, ఎవరు ఏమి అడిగినా సరే స్పాట్లో వెంటనే చెప్తుంది. పత్రి గారు ప్రశ్న పూర్తవదు, సమాధానం ఆయన నోటి నుంచి వచ్చేస్తుంది. అలాగే మేడం కూడా ఆ స్థాయిలో చెప్తున్నది ఆవిడ. అది అంటే ఇదంతా ఆ బుద్ధి ఆ నైపుణ్యం పెరగడం వల్లే. సాధన, మీరు కూర్చుని సాధన చేస్తే మీ బుద్ధి ఎంత ఎదుగుతుందో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. అది సరే. మరి ఆవిడిచ్చినటువంటి ఇంకో సందేశం కూడా చెప్పుకుందాం. రవి.